ఓకేనా? sri rama navami సందర్భంగా ఉమ్మడి kurnool జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రాలకు భక్తులు భారీగా తరలి వెళ్తున్నారు. అయితే ఉదయం ఐదారు గంటల సమయం నుంచి భక్తులు భారీగా ప్రముఖ పుణ్యక్షేత్రాలకు చేరుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈరోజు sri rama navami సందర్భంగా ముఖ్యంగా kurnool జిల్లాలో అతి పురాతనమైన ఆలయం, దాదాపు వందేళ్ల చరిత్ర గల కలిగినటువంటి ఆలయం ఈ రాంబొట్ల గుడి అని ఇక్కడ ఉన్నటువంటి వారు తెలుపుతున్నటువంటి పరిస్థితి. మొదటగా kurnool జిల్లాలో ఎలాంటి ఉత్సవం జరిగినా ఇక్కడ ప్రత్యేక పూజలు ముందుగా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరమే ఈ ఉత్సవాలు అనేవి జరుపుతామని ఇక్కడ ఆలయ సిబ్బంది తెలుపుతున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం ఇక్కడ ఉన్నటువంటి అర్చకులతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ తలంబ్రాలు పడేటప్పుడు ఆ అమ్మవారు సిగ్గుతో ఆ రామచంద్రుల వారిని చూస్తుంటే ఆ
శ్రీరామ్ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు sri rama navami పురస్కరించుకొని kurnool నట్టనడి నది నట్టనడి ఒడ్డున తుంగభద్రా నదీ తీరంలో శ్రీ రాంభట్ల వారి దేవస్థానం అనేటువంటి ఒక దేవాలయం ప్రాచుర్యాన్ని పొంది ఎంతో శతాధిక వత్సరాలకు మునుపు ప్రతిష్ట గావింపబడి ఈ దేవాలయంలో శ్రీ రాంభట్ల వారు అనేటువంటి వ్యక్తి గోకర్ణం నుంచి ఇక్కడికి పాదయాత్రగా ఇసుక తిప్పల మీద నడుస్తూ వచ్చి ఇక్కడ దేవాలయాన్ని నిర్మింపజేయాలి అనేటువంటి సంకల్పం ఆయనది. దేనివల్ల సంకల్పం అంటే గోకర్ణ వాసి ఆయన. అక్కడ ఆయన నిద్ర సమయంలో రాముల వారు స్వప్నంలో కనపడి ఫలానా తుంగభద్ర నదీ తీరంలో పది ఫలానా నది ఒడ్డున నా యొక్క విగ్రహ ప్రతిష్ట గావింపాలి అని చెప్పడం జరిగింది. ఏ విధంగా స్వామి, ఎక్కడా అని అడిగితే, నువ్వు తుంగభద్ర నదిలో మునిగి ఇసుక తిప్పలో ఎక్కడ తేల్తావో అక్కడ నా గుడి కట్టు అని చెప్పినారంట. తక్షణమే ప్రాతకాలం అవ్వడమే ఆలస్యం, సంధ్యావందనం చేసుకొని ఆయన నదీ తీరంలో మునగడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఈ ప్రాంతంలో ఈ గుడి కట్టినటువంటి ప్రదేశంలో ఇసుక తిప్ప మీద ఆయన జీవోత్సవంలో పడి ఉన్నాడు. ఇక్కడ వాసులంతా కూడా చూసి ఈయన బతికున్నాడా లేదా అని ఒక నిర్ఘాంతపోయి చూస్తే ఆయన ప్రాణంతో ఉండడం జరుగుతుంది. ఆయనకు నిద్ర లేపి నీళ్లు చల్లి అంతా ఆయన కావాల్సిన అవసరాలన్నీ తీర్చి చుట్టే ఆయన నేను గుడి కట్టాలి అని ఒకే మాట తప్ప వేరే మాట లేదు. అప్పుడు ఇంద్రగంటి అవధానుల వారని ఒక ఆయన ఉన్నారు. ఈ ప్రాంతం అంతా వారిదే స్థలం. ఆయన అప్పట్లో బ్రాహ్మణ సంఘం అధ్యక్షులుగా ఉండినారు. ఆయన ఈ స్థలాన్నంతా గుడికి ఇవ్వడం జరగడం, ఆయన ఇక్కడ చందాల రూపకంగా వసూలు చేసి ఈ దేవాలయాన్నంతా నిర్మాణం చేసి దీనికి ఎంతో వ్యవసాయ పొలాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసి నిర్విరామంగా గుడి నిరంతరంగా జరగాలి అనే ఒక కాంక్షతో ఏర్పాటు చేయడం జరిగింది.